హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? సో చూడండి, ఇప్పుడైతే పప్పుచారు అయితే చేయబోతున్నాను. చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. దీని కాంబినేషన్లో పొటాటో ఫ్రై కానీ చిప్స్ కానీ వేసుకొని తింటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనం ఇప్పుడు కొత్త వంటలు ఎన్ని వచ్చినా కూడా పాత వంటల్లో ఉండే టేస్టే వేరండి. అందులో ఒకటి ఈ పప్పుచారు అండి. పప్పుచారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో చూడాలి, అలాంటి పప్పుచారుని ఇప్పుడైతే నేనైతే చేయబోతున్నాను. సో ఈ వీడియో చూసే ముందు అందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది. సో చూడండి, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక కుక్కర్ అయితే తీసుకున్నామండి. మన కుక్కర్లో తీసుకొని పప్పు అయితే వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకొని వాటర్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేసామండి. ఉప్పు కారం కూడా వేసి కొద్దిగా ఆయిల్ వేసామండి. ఆయిల్ వేస్తే ఏంటంటే పప్పు మనకు మెత్తగా ఉడుకుతుంది. సో మనం చేసేది పప్పు చారు కాబట్టి మనం మెత్తగానే ఉడికించుకోవాలండి. సో ఇలాగైతే మెత్తగా ఉడికించుకోవాలి. సో పప్పు చారులో ములక్కాయలు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేనైతే ములక్కాయ అయితే వేసాను. సో చిన్న సొరకాయ ముక్క ఉంటే అది కూడా వేస్తున్నానండి. అన్ని వెజిటేబుల్స్ అయితే వేయట్లేదు, ఇంకా క్యారెట్, వంకాయ లాంటివి వేయట్లేదు, ఎందుకంటే మనం సాంబార్ అయితే చేయట్లేదు. సో పప్పుచారు చేస్తున్నాం కాబట్టి ఇవి రెండు అయితే వేసానండి. ములక్కాయలు అయితే మస్ట్ అండ్ should వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసామండి. మనం వాటర్ వేసుకొని ఇలాగా కూడా మనం ఉడికించుకోవచ్చు అండి, స్టవ్ మీద పెట్టేసుకొని. నేనంటే పొద్దున హడావుడి ఎక్కువగా ఉంటుంది, స్కూల్కు బాక్స్లోకి అవ్వాలనేసి కుక్కర్లో 1 విజిల్ అయితే పెట్టానండి నేను. సో చూడండి, ఇప్పుడు 1 విజిల్ అయితే పెట్టేసుకుంటే మనకైతే ఉడికిపోతాయండి ముక్కలైతే. సో చూడండి, ఇప్పుడైతే ఇలాగైతే ఉడికిపోయింది. సో రుచికి సరిపడినంత మనమైతే చింతపండు రసం అయితే వేసుకోవాలండి. ఎక్కువ తక్కువ కాకుండా చింతపండు రసం అయితే వేసుకున్నాము. సో ఏంటంటే ఇందులో కొంతమంది బెల్లం కూడా వేస్తారండి, నేనైతే వేయట్లేదు. సాంబార్ కాదు కాబట్టి బెల్లం అయితే వేయట్లేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి, ఇలాగ పలచగా ఉంటే సరిపోతుందండి మనకు, మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాదు. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే పోపు అయితే వేసుకుందామండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, ఆయిల్ వేసుకొని ఎల్లిపాయలు అయితే వేసుకున్నాము మనము. ఎల్లిపాయలు కొద్దిగా వేగాలండి మనకు. వేగిన తర్వాత మిగిలిన పోపు అయితే వేసుకోవాలి. సో ఎన్ని వంటలు వచ్చినా ఏమున్నా కూడా మనకైతే పప్పుచారు రుచే వేరండి. చాలా చాలా బాగుంటుంది కదా పప్పుచారు ఉంటే, హాయిగా అన్నం అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. సో చూడండి, జీలకర్ర అయితే వేసేసుకున్నాము మనము. జీలకర్ర కూడా వేసుకోవాలండి మనము. శనగపప్పు కూడా వేసేసుకున్నామండి. సో చూడండి, ఇప్పుడైతే ఆవాలు కూడా వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగాలి మనకు. వేగాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. కొద్దిగా ఎండుమిర్చి కూడా మనకు బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత మనమైతే కరివేపాకు వేసుకొని ఇంగువ అయితే మస్ట్ అండ్ should అండి, చాలా చాలా బాగుంటుంది చారులలో వేసుకుంటే.
సో ఇప్పుడైతే మనమైతే పప్పుచారు అయితే వేసేసుకుంటున్నాము. ఇలాగైతే చిటపట్లాడుతూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది పప్పుచారులు అయితే. సో చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పుచారు అయితే. అమ్మమ్మలు అయితే చాలా బాగా చేసేవాళ్ళండి. అప్పుడైతే ఇలాగ కుక్కర్లు కూడా ఏమి ఉండేవి కావండి మనకైతే. ఇంకా కట్టెల పొయ్యి మీదనే ఉడికించి చాలా బాగా చాలా రుచిగా అయితే చేసేసుకునేవాళ్ళు పప్పుచారు అయితే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పుచారు అయితే. నెల్లూరులో అయితే దీన్ని అయితే పప్పులుసు అని అయితే అంటారు. మనమైతే తెలంగాణ ఆంధ్రాలో అయితే పప్పుచారు అనేసి అంటామండి. ఇంకా నెల్లూరులో అయితే పప్పులుసు అనేసి అంటారండి. సో చూడండి, ఇప్పుడైతే ఇలాగైతే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్లో పొటాటో ఫ్రై ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఏదో సినిమాలో నాగార్జున చెప్తారు కదా, పప్పుచారులకు పొటాటో ఫ్రై ఉంటే చాలా బాగుంటుంది అనేసి. అలాగైతే నేనైతే ఈ పొటాటో ఫ్రై అయితే చేశానండి. కరకరలాడుతూ చాలా బాగా చేశానండి. ఏంటంటే ముందుగా ఆయిల్లో మనము పొటాటోస్ వేయించేసుకొని తీసేసి బౌల్లోకి తీసేసుకొని తర్వాత పోపు సామాన్లు అన్నీ వేసేసి తర్వాత పొటాటో వేసేసి ఉప్పు కారం వేసానండి. చాలా చాలా బాగుంటుందండి. సో పప్పుచారు అయితే పప్పుచారు కాంబినేషన్లో అయితే ఈ పొటాటో ఫ్రై అయితే కరకరలాడుతూ వచ్చిందండి. కొంతమంది ఏంటంటే ఇంకా చిప్స్ అన్న వేసుకుంటారు, ఎగ్ ఆమ్లెట్ అన్న వేసుకుంటారు. నేనైతే ఇంకా పొటాటో ఫ్రై అయితే వేయించానండి. చాలా చాలా బాగా చేశాను. ఇప్పుడైతే మనం వేడి వేడి అన్నంలో పెట్టేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అమ్మమ్మలు అలాగా గుర్తొస్తారు మనకు, అమ్మమ్మ వాళ్ళైతే గుర్తొస్తారు. చాలా చాలా బాగా వచ్చిందండి ఈ రెసిపీ. సో ఈ రెసిపీని మీరు కూడా ఆదరిస్తారనేసి అనుకుంటున్నానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో నేర్చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా నేర్చేసుకోవచ్చండి. Thank you for watching. Bye friends.